Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025 మే నెల 13వ తారీఖు నేటి ఆశీర్వాదము. యెషయా గ్రంథం 30వ అధ్యాయము 18వ వచనం. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకొను వారందరూ ధన్యులు. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఈ వాక్య భాగములో మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. ఈ మాటను మనం గమనించినట్లయితే ఈ వాక్యం మన జీవితంలో తల్లడిల్లే సమయంలో ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది. దేవుడు వెంటనే స్పందించకపోయినా ఆయన ప్రేమ, కరుణ, జాలి, దయ ఇవన్నీ మన పట్ల నిత్యం కనపరుస్తూనే ఉంటాడు. సాధారణంగా ఆలస్యం అనగానే మనుషుల దృష్టిలో అదొక నిరాశ లేదా నిర్లక్ష్యంగా భావించబడవచ్చు. కానీ బైబిల్లో దేవుని ఆలస్యం అనేది ఒక ఉద్దేశపూరితమైన సహనం. ఆలస్యం అనేది ఆయన వైపు తిరగటానికి, ఆయన ప్రేమను గుర్తించటానికి, ఆలస్యం అనేది మనల్ని పరీక్షించటానికి. లేఖనాలలో నుంచి ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తాను. యోసేపు జీవితాన్ని మనం గమనించినట్లయితే దేవుడు యోసేపు భవిష్యత్తును గురించి ముందుగానే కలల ద్వారా తెలియచేస్తాడు. అతని కలలు నెరవేరటానికి, అతను ఒక ఆశీర్వాదకరమైన జీవితంలోకి ప్రవేశించటానికి చాలా ఆలస్యం జరిగింది. ఆ మధ్యలో యోసేపు అమ్మబడటం, అవమానపరచబడటం, చెరలో వేయబడటం, ఇలా ఎన్నో రకాలుగా యోసేపు పరీక్షించబడిన తర్వాత యోసేపు చాలా ఉన్నత స్థాయిలో ఉంచబడ్డాడు, చాలా గొప్పగా దీవించబడ్డాడు. ఎలా అంటే బానిసగా అమ్మబడిన వాడు ఒక ప్రధాన మంత్రి స్థాయిలో నియమించబడ్డాడు. ఆలస్యం అయింది అని ఎక్కడా దేవుణ్ణి ప్రశ్నించలేదు, ఎక్కడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అలానే బైబిల్లో హన్నా అనే స్త్రీని కూడా మనం చూస్తూ ఉంటాం. ఆమె గర్భఫలం కోసం ఎదురు చూసే క్రమంలో ఆలస్యం అయింది అని గ్రహించి ఆమె అనేక రకాలుగా అవమానపరచబడిన దేవుని దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేసింది. ఆలస్యం వెనక దాగి ఉన్న శ్రేష్టమైన బహుమానాన్ని హన్నా పొందుకుంది. కుమారుణ్ణి అనుగ్రహించమని దేవుని దగ్గర వేడుకుంది. కానీ దేవుడు ఎలాంటి బహుమానం అనుగ్రహించాడంటే, ఎలాంటి కుమారుణ్ణి అనుగ్రహించాడంటే, రాజులను అభిషేకించి దేవుని పక్షాన నిలవబడే ఒక ప్రవక్త అయిన సమూయేలును దేవుడు అనుగ్రహించాడు.
ఈనాడు దేని కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఆలస్యం అవుతుంది అని అనుకుంటున్నావు? దిగులు పడొద్దు. ఆలస్యం వెనక ఒక గొప్ప ఆశీర్వాదమే ఉంటుంది. నీ యందు దయచూపాలనే ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఎదురు చూడండి. ఆలస్యం వెనక ఉన్న అధికమైన దేవుడు మీకు అనుగ్రహించునుగాక. నేటి ఆశీర్వాదాన్ని బట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.